Welcome to J P Andhra Pradesh news.
మాది గవర్నమెంట్ కాదు, మాది మా మాది మా హ్యాండ్ వాళ్ళు ఇరవై మూడు మంది ఉంటాయి.
గవర్నమెంట్ ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి కూడా
కొంతమందికి రైతు భరోసా పడుతుంది.
చెట్లు కానీ నిలబడినాయి.
వారికి వీళ్ళు అడ్డుకిచ్చింది అవతల సీజేపీ ల్యాండ్, దానికి రారు. ఇది తీయాలని వాళ్ళు ఇట్లా పోవాలా, వెళ్ళిపోతారు.
మళ్ళీ అక్కడ మైనింగ్ వస్తుంది తర్వాత.
సైడ్ వచ్చింది.
ఏంటి మళ్ళా గుట్లు గుట్లుగా వేసి పెట్టారు?
డ్రోన్ కెమెరాతో తీశారు. తీసింది ఏంటంటే పెరిగినట్టు అనిపించడం లేదు.
ఇప్పుడు అందరూ వచ్చి చూశారు కదా, ఎవరికి తెలీదు? కెమెరాలో ప్యాక్ చేసిన తర్వాత కూడా ఏం తెలీదా?
అన్నీ మాకు వచ్చాయి. మరి దాని మీద కూడా మాకు
చూసిన కాగితాలు కూడా చూసిన. తొంభై తొంభై నాలుగులో ఇచ్చిండారు.
మతన వల్ల
నా పేరు తర్వాత సంగతిలే, మీకు న్యాయం జరగాల, న్యాయం జరగాల.
అతను నిలబడుకున్న దాని వల్ల అతను చూసి పది మంది నిలబడుతున్నారు.
అందరూ సలహా చెప్పారు తీసేవాళ్ళు. మళ్ళీ ముందుకు వెళ్ళిపోతుంది జనాలు చెయ్యాలి కానీ
ముప్పై సంవత్సరాలుగా సాగు చేసుకున్న దానికి ఎన్ని నోటీసులు ఇచ్చినా చెల్లదు. మాది మాట్లాడదామా?
మా ఇందాక మీరే చెప్తారు.
ఎలా ఉన్నారు? చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడు ఎవరన్నా బాగుంటారా? ఎవరైనా ఏది పడదు, ఏ ఎవరు బాగుంటారు? ఆయన ఆయన ముఖ్యమంత్రిగా ఉంటే ఎవరు బాగుంటారు? ఎక్కడ బాగుంటారు?
ఉంది ఏ ఆడ ఎత్తేసింది, ఎత్తేసింది, పైకి ఎత్తేసింది.
ఫోటో ఫోన్లో వచ్చేస్తుంది.
అవును, అదే అడిగిన కోర్టులో కూడా పోయి తీస్తాం, ఆఫీసర్లు కూడా ఆయన పోతా.
మీ వాళ్ళ నా తాతలు వాళ్ళు పోట్లాడినారు అప్పుడు ఎట్లుంది? అప్పుడు కూడా ఏడ ఊరు దాకనీలే.
అంతా కూడా అందరి ముందరే చెప్పిన, కోర్టుకు పోతా, ఆఫీసుల మీద పోరాడతా, అది ఊరికే వదిలేదు కాదు. ఆ మస్తాన్ ఐదు ఎకరాలే కాదు, మొత్తం నోటీస్ అందరి మీద అన్న.
నమ్ముకోండి సార్.
నీ ఇంటికి కూడా వచ్చి ఉంటానే ఇప్పుడు గడప గడపకి ఉన్నావా?
మా ఊళ్ళో
అప్పుడు ఏమైనా పని మీద పోయినావా?
ఉన్నాను సార్, ఉన్నాను.
ఆ? ఉమ్. అందుకని ఎక్కడ పోయేవాడిని కాదు, ఇంటింటికి వచ్చి ప్రతి ఇల్లు తిరిగినా
నాకు కన్ను కనపడదు సార్, పింఛను కూడా రాదు.
అడుగుతాము.
అన్నీ వస్తాయి ఇప్పుడు, ఇంకా
ఈ ఈ ప్రభుత్వం చేసే పనులు ఇట్లే ఉంటాయి.
నేను ఆల్రెడీ అప్లై చేశాను సార్, సర్టిఫికేట్ సర్టిఫికేట్ కూడా రాదు.
మేము చెప్తాము, మేము చెప్తే ఇంకా గట్టిగా ఇవ్వరు, కానీ అయినా ప్రయత్నం చేస్తాము.
రాదు. ఎటొస్తుంది ఎటొస్తుంది ఇప్పుడు?
అవన్నీ ఉద్యోగాలు అవుతాయి, నిమ్మ చెట్లు ఎందుకు అవుతాయి ఎట్టాను కదా అడుగుతున్నది.
లేదంటే రెండు సంవత్సరాల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి. ఆ, రెండు సంవత్సరాలే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు, అప్పుడు అన్నీ పెట్టేస్తాం.
అవ్వాలి సార్, ఆయనే మేలు మాకు.
ఇప్పుడు ఏమి రాదు.
సరే తోటేస్తారు.
మేము అసలు డబ్బులు కూడా తీసుకోలేదు సార్ తెలుగుదేశం పార్టీ కాడ. మేము కాంగ్రెస్కే వేసాం.
సరే మనం వేసే మిగతా వాళ్ళు కూడా చెప్పండి, అదే కదా, ఎవరో తెలియని వాళ్ళు మోసపోయారు.
వాళ్ళల్లో మన వాళ్ళ కడుపులో ఎంత ఉందో మనకేం తెలియదు కదా సార్.
ఎందుకు ఇంకా ఎంత మంచి అంటే ఇప్పుడు గుర్తిస్తున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అబ్బా దేవుడు కదయ్యా, మంచి పనులు చేశాడు, మన కోసం ఎంత మంచి పనులు చేశాడు, ఇప్పుడు ఇప్పుడు తెలిసి వస్తుంది. ఈయనంతా మోసం కదా. ఆ,
ఆ అమ్మాయికి డబ్బులు కూడా పడతాయి.
ఆ. ఏం చేయడు, మోసం మోసం చేయడానికి ఇంకా చిన్న పెద్ద లేదు ఆయన.
ఎంత అయిపోయి ఇంట్లో జాయిన్ అయ్యి ఏడిచ్చాడు సార్.
అడిగితే నా- నాలుగు మందం అంట.
ఊటోలా అన్నీ చెప్పాడు సార్, అన్నారు అన్నీ చెప్పాడు.
ఆ, అది అది ఇవ్వాలంటే రాష్ట్రం మొత్తం అమ్మేయాలంట.
ఏమి లేక కరెంటు బిల్లు కూడా పెంచేసిండు సార్, కరెంటు బిల్లులు కూడా పెంచేసాడు.
ఇవన్నీ మీరు మనసులో పెట్టుకోవాలి. ఇవన్నీ ఎట్ చేయాలా, ఏం చేయాలా
అసలే పెంచనన్నాడు, ఆరు నెలల్లోనే పెంచేశాడు. మీరే చూస్తున్నారు కదా.
మొత్తం పెంచేసాడు. చూస్తున్నా అందుకే కదా న్యాయం చేయండి మాకు.
ఆ,
మేము రమ్మని
గట్టిగా కోరుకో, ఎలక్షన్లకి తొందరగా రావాలా అని. సరేనా? మీరు కోరుకుంటే అవుద్ది.
మేమే ఆయనే రావాలని కోరుకుంటున్నాం.
ఎలక్షన్ తొందరగా రావాలా, ఎలక్షన్ వస్తే ఆయనే వచ్చేది.
తిరగాల రోజులు కాదు.
బాగుంది, బాగలేకపోయి బాగున్నది అంతే కదా సార్.
ఉమ్. చెప్పాలి మళ్ళా చంద్రబాబు మళ్ళా మోసం చేశాడు, ఆ, చేసాడు వాళ్ళు, ఇంకెందుకు చేస్తాడు,
చేస్తాడు, తప్పక చేస్తాడు,
ఇప్పుడు చేసి ఇంకేం చేసేది మళ్ళీ?
మళ్ళీ చేస్తాడు కూడా.
ఒక్కొక్కరికి యాభై వేలు అరవై వేలు పడింది.
చేస్తానే ఉంటాడు, తెలిసిందే అది.
చేసిన తప్పు చేసినట్టే చేస్తాడు, చేయకుండా ఉండేది ఏమన్నా.
ఆ, అందుకని ఇప్పుడే చెప్పిన, గట్టిగా కోరుకోండి, ఎలక్షన్ తొందరగా రావాలి. ఎన్నికలు తొందరగా వస్తే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తాడు.
అదే మేము కూడా కోరుకుంటున్నాం. అదే స్వామి మేము కూడా
ఇప్పుడు గుర్తొస్తున్నాడా జగన్మోహన్ రెడ్డి? జగన్మోహన్ రెడ్డి చేసిన మంచి పనులన్నీ గుర్తొస్తున్నాయి కదా ఇప్పుడు.
జ్ఞాపకం లేకుండా ఉండదు.
ఆయన చేసిన జ్ఞాపకాలన్నీ ఉంటాయి.
అవును.
కానీ బొల్లు ఆడతా ఉంది, బురదలో బొల్లు ఆడినట్టుంది మా బతుకు.
కొంచెం కాలం
బురదలో బొల్లు ఆడినట్టుంది మా మా బతుకు అంతా. ఆయన నుంచి చేద్దాం ఒక రకంగా ఉంది, ఇప్పుడు ఆ రకంగా
జగన్మోహన్ రెడ్డి నెలకు ఒక బటన్ నొక్కుతాడు. చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత నెలకు ఒక కేసు, నెలకు ఒక కేసు, బటన్లే నెలకు ఒక కేసు.
జగన్మోహన్ ఉన్నప్పుడు అందరూ జేబులలో డబ్బులు ఉన్నాయి, వచ్చిన బాట జేబులు కూడా లేకుండా అలా.
అవి తొక్కుతా ఉంటే లేచి
అవునా? తొక్కుతా ఉంటే కూడా వస్తుంది.
తొక్కుతుంటే లేచి వస్తున్నాయి ప్రతి ఒక్కడికి.
బ్యాంక్ పోయి ఎన్ని ఎన్ని రోజులు అయింది?
ఎన్ని రోజులు అయిందో వచ్చిన రోజులు, అదే వచ్చిన రోజులు,
పద్నాలుగు నెలలు చెప్పు.
అదే వచ్చిన రోజులు, ఆయన వచ్చిన రోజులు బ్యాంకి కాడ బాగా
పోతా ఉంటే ఆ తలుపు దగ్గర చూస్తే ఏ పడలేదమ్మా, పోండి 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 అంటున్నారు.
ఒకప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్ తెలియని వాళ్ళు కూడా ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్.
ఇది కూడా పోయింది.
ఇది కూడా పోయింది.
ఇది లేకుండా ఉంటుందా? ఎప్పుడో పోయింది.
నలభై ఎనిమిది గంటల నోటీసు.
అదే అదే చెట్లు చెట్లులే.
ఏం కాదు, ఏం కాదు, అన్యాయం జరగలేదు. అడిగిన ప్రశ్న కరెక్ట్గా అడిగావు కూడా, సరేనా?
మళ్ళీ చేస్తాను. మళ్ళీ చేస్తాను.
వీడియో చూస్తా.
హలో,
ప్రశ్న కరెక్ట్గా అడిగావు. నేను ఇప్పుడే పోయి చూసి వచ్చాను. అన్యాయం చేయటం చేయకూడదు, చేయకూడని పని. అసలు అసలు చెట్లు తీయకూడదు.
భవిష్యత్తు అదే అనుకుని అన్ని అమ్ముకొని అన్ని చేసుకొని చేస్తాను.
నేను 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 చూసిన గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పినా కూడా పని చేయాలి కానీ చెట్లు అంటే ప్రాణం ఉన్న చెట్లు నరికేశారు. నేను అదే చెప్పిన, ఎంత జాగ్రత్తగా పెంచారు, చాలా తప్పు చేశారు. కోర్టులో కానీ ఆఫీసర్తో మీ తరఫున ఫైట్ చేయాల్సిన బాధ్యత నాది, నేను చేస్తాను.
సైడ్
నువ్వు వెళ్తే.